Ranganayaka Swamy కటాక్షం ప్రజలందరిపై ఉండాలని ఆ స్వామిని మనస్ఫూర్తిగా వేడుకున్నట్లు మాజీ జెడ్పీ చైర్పర్సన్ రోజా రాధాకృష్ణ శర్మ తెలిపారు. ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో రంగనాయక స్వామి ఆలయ ఆవరణంలో సత్యనారాయణ స్వామి వ్రత కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు తెలిపారు. సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండలం చంద్లాపూర్ గ్రామ శివార్లోని రంగనాయక స్వామి దేవాలయం ఆవరణంలో సామూహిక సత్యనారాయణ స్వామి వ్రత కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాజీ జెడ్పీ చైర్పర్సన్ రోజా రాధాకృష్ణ శర్మ దంపతులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. చంద్లాపూర్ గ్రామ ప్రజల ఆరాధ్య దైవం శ్రీ రంగనాయక స్వామి అని పేర్కొన్నారు. ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో సామూహిక సత్యనారాయణ స్వామి వ్రత కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు తెలిపారు. సుమారుగా వంద జంటలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారని చెప్పారు. ఈ ప్రాంతమంతా సుభిక్షంగా ఉండాలని ఆ స్వామిని వేడుకున్నట్లు తెలిపారు. రాబోయే కొద్ది రోజుల్లోనే టీటీడీ సహకారంతో రెండు కోట్ల రూపాయలతో కొత్త రంగనాయక స్వామి దేవాలయం నిర్మాణం కానున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో Allipur society vice chairman Venkatareddy, మాజీ ఎంపీటీసీ దుర్గారెడ్డి, మాజీ ఉప సర్పంచ్ వెంకటరెడ్డి, గ్రామస్తులు, భక్తులు పాల్గొన్నారు.
గత పదిహేను రోజుల కింద కూడా ఒక నూరు నూట యాభై మంది, వంద యాభై మంది వరకు కూడా సామూహిక సత్యనారాయణ వ్రతాల్లో పాల్గొనడం జరిగింది. శివకేశవులకు ప్రియపాత్రమైన ఈ కార్తీక మాసంలో ఇంతమంది కలిసి ఒకే దగ్గర సత్యనారాయణ స్వామి వ్రతాలను జరుపుకోవడం, మా గ్రామ దేవుడైన రంగనాయక స్వామి సన్నిధిలో ఈ విధంగా జరుపుకోవడం చాలా సంతోషం. అందరికీ కూడా ఈ ఈరోజు పూజ చేసుకున్న వాళ్ళందరికీ కూడా, సత్యనారాయణ వ్రతం చేసుకున్న వాళ్ళందరికీ కూడా ఆ స్వామి యొక్క కృపా కటాక్షాలు ఉండాలని మనస్ఫూర్తిగా భగవంతుడిని ప్రార్థిస్తున్నాను.
నిజంగా ఇక్కడ అత్యంత వైభవోపేతంగా గత పదిహేను రోజుల క్రితం ఒక సోమవారం నాడు కొంతమంది, మరి ఈ రోజు కూడా దాదాపు ఒక అరవై డెబ్బై మంది సామూహిక సత్యనారాయణ వ్రతాలను నిర్వహించుకోవడం జరిగింది. మొన్న ఈ రోజు కూడా కలిసి దాదాపు రెండు వందల మంది గ్రామస్తులు, పక్క గ్రామాలకు సంబంధించినటువంటి వాళ్ళు కూడా ఇక్కడ సామూహిక సత్యనారాయణ స్వామి యొక్క వ్రతాలను కార్తీక మాసం సందర్భంగా నిర్వహించుకోవడం జరిగింది. నిజంగా ఇది మా గ్రామంలో ఇంత పురాతనమైనటువంటి దేవాలయం ఉండటం, ఇక్కడ వెలసిల్లినటువంటి వెలసినటువంటి రంగనాయక స్వామి ఇక్కడి ప్రాంత ప్రజల యొక్క కోరికలు నెరవేరుస్తూ మరి అందరికీ అభీష్ట దైవంగా వెలుగొందుతున్నటువంటి సందర్భంలో మరి ఇక్కడ రంగనాయక స్వామి యొక్క దేవాలయాన్ని నిర్మాణం చేయటానికి ఏదైతే వెలసినటువంటి దేవాలయం ఉందో దాన్ని ఎటువంటి కద కదపకుండా పక్కన ఒక మంచి దేవాలయాన్ని నిర్మించడానికి తిరుమల తిరుపతి దేవస్థానానికి దాదాపు రెండు కోట్ల రూపాయలతో ప్రతిపాదనలు పంపించడం జరిగింది. తప్పకుండా ఆ స్వామి యొక్క అనుగ్రహం వల్ల ఆ వెంకటేశ్వర స్వామి యొక్క నిధుల నుండి దేవాలయం మంజూరైతుందని చెప్పి ఆశాభావాన్ని వ్యక్తం చేస్తూ మరి ఆ దేవాలయాన్ని నిర్మించేటువంటి క్రమంలో గ్రామస్తులు, పరిసర గ్రామాల వాళ్ళందరూ కూడా సహకరించి దేవాలయ నిర్మాణంలో పాత్రులు కాగా దేవాలయ నిర్మాణంలో భాగస్వాములు కావాలని, మరి ఆ వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహంతో గనుక దేవాలయం మంజూరైనట్టయితే తప్పకుండా ఇక్కడ ఒక మంచి దేవాలయాన్ని నిర్మించి ఈ ప్రాంతంలోని ఒక గొప్ప దేవాలయంగా రంగనాయక స్వామి యొక్క దేవాలయం విరాజిల్లుతుందని చెప్పి ఆశాభావాన్ని వ్యక్తం చేస్తూ.